నమస్కారం. ఈ సంవత్సరం విడుదలైనటువంటి పదవ తరగతి పరీక్షల్లో మా సెరెనిటీ పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కన- కనబరచడం మాకెంతో ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూ ఉండడం మీకు తెలిసిందే. కాకపోతే ఈ సంవత్సరం మరింత ఉన్నతంగా దాదాపు వంద శాతం ఫలితాలతోటి అరవైకి పైగా విద్యార్థులు ఐదు వందల పైచిలుకు మార్కులతోటి ఉత్తీర్ణత సాధించడం, అత్యుత్తమంగా ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించి అపూర్వ విజయం అందించినటువంటి విద్యార్థులందరికీ అభినందనలు. సహకరించినటువంటి తల్లిదండ్రులందరకు శుభాకాంక్షలు. అంకిత భావంతో కష్టపడి విద్యార్థులకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయ బృందానికి అభినందనలు. మా పాఠశాల ఎప్పటికీ చక్కని ఫలితాలతో ఇలాగే ముందుకు సాగుతుందని వచ్చే సంవత్సరానికి పదవ తరగతికి చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా ఇదే హామీ ఇస్తున్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే, మాది మీడియం బడ్జెట్ స్కూల్. మా పాఠశాలలో ఇది వ్యాపార ధోరణితో కాకుండా ఒక మంచి ఆలోచనతోటి, ఒక ప్యాషన్ తోటి ఈ పాఠశాలని ప్రారంభించినటువంటి నేపథ్యం మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ విలువలతో కూడినటువంటి విద్యను అందించడం మా ఆశయం. ఆ ఆశయాన్ని ప్రతిఫలించే విధంగానే అహర్నిశలు మేము శ్రమిస్తూ ఈ పాఠశాలని ముందుకు తీసుకెళ్తామని మనవి చేస్తున్నాం. సో చాలామంది విద్యార్థులు, సాధారణ విద్యార్థులు కూడా అసాధారణ ప్రతిభని కనబరిచి చక్కటి ఫలితాలు పొందినందుకు ఎంతో ఆనందిస్తున్నాం. మా కష్టానికి ప్రతిఫలం లభించిందని ఆనందిస్తున్నాము. సో చాలామంది పేరెంట్స్ ఎస్పెషల్లీ హై స్కూల్లో మాకు అనేక రకాల కార్పొరేట్ పాఠశాలల నుండే మాకు అడ్మిషన్లు వస్తుంటాయి. మేము ఎక్కడా కూడా పెద్ద పబ్లిసిటీ హోర్డింగ్స్ పెట్టి చేసుకోలేము. కేవలం మా తల్లిదండ్రులు, మా దగ్గర చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థుల అభిప్రాయాలను తెలుసుకొని హై స్కూల్ అడ్మిషన్లన్నీ కూడా మాకు రావడం జరుగుతుంది. సో దానికి మేము ఎంతో ఆనందిస్తున్నాము. అ- అదేవిధంగా ప్రతినిత్యము మొదటి రోజులాగానే ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా ఇక ముందు కూడా కష్టపడుతూ విద్యార్థులని మంచి దిశగా పయనింపజేస్తూ వాళ్ళకు.